అందరికీ నమస్కారం. హిందువులు ఎక్కువగా పూజించే దేవుళ్ళలో పరమేశ్వరు కూడా ఒకరు. కోరిన కోరికలను తీర్చే దేవుడు ఆ భోళాశంకరుడు. ఎవరైనా సరే శివలింగంపై కొన్ని నీళ్లు పోసి భక్తితో కన్నీళ్లతో పరమేశ్వర ఆదుకోవయ్యా అని వేడుకోగానే వెంటనే ఆదుకునే దేవుడు ఆ పరమేశ్వరుడు. ఈ సృష్టికి ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులు. అలాంటి పార్వతీ పరమేశ్వరులను మనం నిత్యం ఆరాధిస్తూ ఉంటాము. పరమేశ్వరుడికి రెండు రకాలైన పుష్పాలను ఎట్టి పరిస్థితుల్లో పొరపాటును కూడా సమర్పించవద్దు. ఒకవేళ సమర్పిస్తే జీవితంలో ఎన్నో కష్టాలను నష్టాలను అనుభవించాల్సి వస్తుందట. 1000 తెల్ల జిల్లేడు పుష్పాలను తెచ్చి శివ సహస్రనామం చదివి శివలింగం పైన వేస్తే ఎంత పుణ్యం లభిస్తుందో, ఒక గన్నేరు పుష్పాన్ని శివలింగం పైన పెడితే అంత ఫలితం వస్తుంది అని శాస్త్రం మనకు చెబుతుంది. 1000 గన్నేరు పుష్పాన్ని శివ సహస్రనామం చదివి శివలింగం పైన పెడితే ఎంత పుణ్యమైతే వస్తుందో అంతే పుణ్యం ఒక్క మారేడు దళం శివలింగం పైన పెడితే అంత ఫలితం వస్తుంది. అలాగే ఒక బిల్వపత్రాన్ని శివలింగం పైన పెడితే 3 జన్మల పాపాలను శివుడు హరించి వేస్తాడట. 1000 బిల్వ దళాలను శివలింగం పైన వేస్తే ఎంత ఫలితం వస్తుందో ఒక్క తామర పువ్వును శివలింగం పైన పెడితే అంత ఫలితం వస్తుంది. అదేవిధంగా 1000 తామర పుష్పాలను శివలింగం పైన పెడితే ఎంత ఫలితమైతే వస్తుందో అంత ఫలితం ఒక ఉమ్మెత్తు పువ్వును శివలింగం పైన పెడితే వస్తుందని శాస్త్రం మనకు చెబుతోంది. 1000 జిమ్మి పువ్వులు శివలింగంపై పెట్టి పూజిస్తే ఎంత ఫలితం వస్తుందో ఒక తుమ్మి పువ్వు పెడితే అంత ఫలితం వస్తుందని చెబుతున్నారు. పరమేశ్వరుడికి తుమ్మి పువ్వు అంటే చాలా ఇష్టం. మారేడు పువ్వు కంటే కూడా తుమ్మి పువ్వు అంటే శివుడికి చాలా ఇష్టమని శివపురాణం మనకు చెబుతోంది. శివుడికి తుమ్మి పువ్వు ఎందుకు ఇష్టమనే దానిపై శివపురాణంలో ఒక కథ ఉంది. పూర్వం ఒక ఆటవికుడు అడవిలో వెళ్తూ ఉంటాడు. అతనికి శివుడంటే భక్తి. మార్గ మధ్యలో చలి ఎక్కువగా ఉండడం వల్ల ఆగిపోతాడు. అక్కడ శివలింగం ఉంటుంది. శివలింగానికి నమస్కారం చేసుకొని ఒక చోట తలదాచుకొని తన దగ్గర ఉన్న సంచిని కప్పుకొని నిద్రపోతాడు. మధ్యలో మెలకువ వచ్చి చలి వల్ల శివుడు కూడా వణుకుతాడనుకొని ఆ సంచిని శివలింగం పైన కప్పుతాడు. దాంతో శివుడు ప్రసన్నమై భక్తుడికి ఏమి కావాలో అడుగుతాడు. తన పాదాలు ఎప్పుడూ శివుడి పైన ఉండాలని కోరుతాడు. అంటే శివుడి పాదాలు తన పైన ఉండాలని సరిగ్గా అడగకుండా తప్పుగా అడుగుతాడు. అయినా కూడా శివుడు అతని కోరికను ప్రసాదిస్తాడు. వచ్చే జన్మలో ఆ ఆటవికుడు తుమ్ము పువ్వుగా జన్మించి పాదాల రూపంలో ఉండి ఎప్పుడూ తనపై ఉండేలా కోరికను ప్రసాదిస్తాడు. అందుకే తుమ్మి పువ్వు పాదాల ఆకారంలో ఉంటుంది. ఈ రకంగా శివుడికి తుమ్మి పువ్వు అంటే ఎక్కువ ఇష్టమని శివపురాణము మనకు చెబుతుంది.
శివుడికి ఎన్ని పువ్వులతో పూజ చేసినా తుమ్మి పువ్వులతో పూజ చేయడం మర్చిపోవద్దు. కార్తీక మాసంలో శివుడిని తుమ్మి పువ్వులతో పూజ చేయడం చాలా శుభప్రదం. శివ పూజలో పొరపాటున కూడా బంతి పూలను వాడకూడదు. మొగలి పువ్వులను కూడా శివుడికి అర్పించకూడదు. ఎవరైతే మొగలి పువ్వులతో అర్పిస్తారో వారి జీవితంలో అష్ట కష్టాలను అనుభవిస్తారట. ఇదండి తుమ్మి పువ్వులు ఎంత విశేషమో శివయ్యకి. మరి మీకు ఈ తుమ్మి పువ్వులు దొరికితే శివయ్య పూజలో ఉపయోగించండి, ఆయన అనుగ్రహం పొందండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.